ఆలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో అన్నప్రసాద వితరణ ఏ విధంగా జరుగుతుంది, అన్నప్రసాదం యొక్క పరిణితి ఎలా ఉన్నది, దాని యొక్క ప్రమాణాలు ఎలా నిర్వహిస్తున్నారు అనే దానిలో భక్తుల వద్ద నుంచే ప్రతిరోజు దానిలో మేము సర్వే టీమ్స్ని పెట్టి సర్వేల్లో తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా అన్ని ప్రక్షాళన అవుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి ఆలయంలో అన్నప్రసాద వితరణ అనేటువంటిది అన్ని ఆలయాల్లో కూడా జరగాలి. దాంట్లో ప్రమాణ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన. అంతేకాదు, అర్చకులకి గతంలో పదివేల రూపాయల పారితోషికం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేల రూపాయలకి పెంచడం జరిగింది. ధూపదీప నైవేద్యాలకి గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు పదివేల రూపాయలను చేసి దాదాపుగా ఐదు వేల రెండు వందల యాభై ఆలయాలకి ధూపదీప నైవేద్యాలను ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేటప్పటికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకు పంపిస్తూ ఉన్నారు. నాయి బ్రాహ్మణుల యొక్క వాళ్ళ ఆదాయాన్ని పెంచడానికి కూడా గతంలో లేనటువంటి విధంగా ఇవాళ ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి మాసం వాళ్ళకి పారితోషికం వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వేద పండితులు, వేదాన్ని అధ్యయనం చేసినటువంటి అనేక మంది ఇవాళ వేద పండితులు ఉంటే వేద పండితులకి సరైనటువంటి ఉద్యా ఉద్యోగాలు, వారికి నిరంతరం ఉపాధి అవకాశాలు లేక వేదం చదవడం వల్ల మాకు ఎటువంటి ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్నాయి, మేము ఎందుకు వేదం చదవాలి అనేటువంటి పరిస్థితి వచ్చింది. హిందూ సాంప్రదాయం ప్రకారం మన జీవితంలో వేదం అనేటువంటిది ఒక భాగం. ఇవాళ అటువంటి వేదమే నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోకుండా వెనక్కి వెళ్లే పరిస్థితులు వాళ్ళ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నాయి. దీన్ని గమనించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వేదాన్ని అభ్యసించి వేద పఠనం పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ పొందితే మూడు సంవత్సరాలు ప్రతి నెల ఒక్కొక్క వేద పండితుడికి అర్హత కలిగిన వాళ్ళకి మూడు వేల రూపాయల లెక్కన సంభావన కింద ప్రతి నెల ఇస్తే ఈ విధంగా ఇవాళ విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల మంది వేద పండితులకి ఇవాళ సంభావన, వాళ్ళు ఏ పనైనా చేసుకొనివ్వండి, మూడు వేల రూపాయలు ఇస్తారు. భవిష్యత్తులో మంచి ఆలయాలు వాళ్ళు వేద పండితులు కావాలి, అర్చకులు కావాలి, అలాగే పూజాది కార్యక్రమాల్లో పరిచారికలు కావాలి అనేటువంటిది ఇవాళ అవసరం ఉంది. రాబోయేటువంటి వినాయక చవితిలోగా వేద పాఠశాలని ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో. ఇప్పటికే ప్రతిపాదనలు మాకు చేరాయి. లోపల అన్నప్రసాదంలో జరిగేటప్పుడే మా కమిషనర్ గారు, శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. వేదిక్ యూనివర్సిటీ ఉంది ఆంధ్రప్రదేశ్లో. వేదిక్ యూనివర్సిటీ యొక్క అనుమతులు తీసుకొని ఇక్కడ వేద పాఠశాలను ప్రారంభించడానికి ఈ యొక్క కాణిపాకం దేవస్థానం యొక్క అనుమతులు, దేవాదాయ శాఖ అనుమతులతో వేద పాఠశాలను ప్రారంభించడం జరుగుతుంది.
ప్లాన్ ప్రకారం ప్రతి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది.